ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కార్తీక మాస ప్రాముఖ్యాన్ని తెలుసుకుందాం. నా కార్తీక సమో మాసః. మాసాలలో కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసం లేదని శాస్త్రం చెబుతుంది. మన తెలుగు మాసాలన్నింటికీ ఒక ప్రత్యేకత ఉంది. పూర్ణిమ నాడు ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు పెట్టారు. ఉదాహరణకి పూర్ణిమ నాడు జ్యేష్ఠ నక్షత్రం ఉంటే ఆ మాసానికి జ్యేష్ఠమాసం అని పేరు. అలాగే పౌర్ణమి నాడు krutthikia అనే నక్షత్రం ఉండడం వల్ల ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి కార్తీక మాసానికి ఆ పేరు వచ్చింది. ఈ కార్తీక మాసం రుద్రాంశతో ఆవిర్భవించిన శివకేశవులిద్దరికీ కూడా చాలా ఇష్టమైన మాసం. కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకున్నవారు ఎవరైనా కానీ చాలా గొప్పవారవుతారు. ఈ కార్తీక మాసమంతా కూడా సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేయాలి. ఈ స్నానం నదుల్లో కానీ, కాల్వల్లో కానీ, చెరువుల్లో కానీ ఇవేవి మనకు అందుబాటులో లేనట్లయితే ఇంటి వద్ద ఉన్నటువంటి బావి దగ్గర కానీ, అది కూడా లేకపోతే బాత్రూంలో నల్లల ద్వారా వచ్చేటువంటి నీటితో అయినా స్నానం చేయాలి. ఇలా చేసే స్నానాన్ని కార్తీక స్నానం అని అంటారు. సూర్యోదయం తర్వాత చేసే స్నానం అధమ స్నానం. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు ఈ కార్తీక మాసం మొత్తం కూడా తల స్నానం చేయాలి. ఈ మాసమంతా కూడా నక్తం అనే పేరుతో ఉపవాసం ఉండాలి. అంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించాక శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ అక్కడ ఆవు నేతితో దీపాలు వెలిగించి దైవ దర్శనం చేసుకొని నక్షత్రాలను చూసి అప్పుడు ఇంటికి వచ్చి భోజనం చేసేవారు. కాబట్టి దీన్నే నక్తవ్రతం అని అంటారు. కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, మాస శివరాత్రి, పూర్ణిమ, అమావాస్య ఈ తిథులకి చాలా ప్రత్యేకత ఉంది. కార్తీక మాసంలో చేసే స్నానం, దానం, జపం వల్ల అనంతమైన పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి. అయితే అలా ఈ మాసమంతా చేయలేని వారు కనీసం కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, మాస శివరాత్రి, పూర్ణిమ, అమావాస్య లేదా ఒక్క పూర్ణిమ నాడైనా సరే నియమనిష్టలతో ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే లభించే పుణ్యాన్ని వర్ణించడం తన వల్ల కాదని బ్రహ్మదేవుడే చెప్పాడు. కార్తీక పూర్ణిమ నాడు పగలంతా ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదలతో మూడు వందల అరవై ఐదు వత్తులు ఆవు నేతితో వెలిగిస్తే సమస్త పాపాలు పోయి సర్వ సౌఖ్యాలు అనుభవించి చివరి కాలంలో పుణ్యలోకాలు పొందుతారని karthika పురాణంలోని అనేక గాథలు, ఇతివృత్తాలు, ఉపకథలను బట్టి తెలుస్తుంది. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.